అన్నయ్య అన్నయ్య రాజకీయ జర్నీ చూస్తే అందరం మాకు కానీ లేకపోతే ఈ రాష్ట్రంలో ఉండే యువతికి అందరికి ఒక ప్రత్యేకంగా స్ఫూర్తి ఎందుకంటే అన్నయ్య మాలాగే యుఎస్ లో చదువుకుని రాజకీయాల నుంచి కొంచెం దూరంగా ఉండాలని అనుకునే టైంలో నాకు అన్నయ్య పరిచయం నాన్నగారు ఎంపీగా ఉన్న టైం అప్పుడు ఆయన్ని ఢిల్లీలో ఒకసారి చంద్రబాబు నాయుడు గారితో అనమాట ఆ టైం అప్పుడు మామూలుగా మా అందరికి ఎవరు తెలియదు అటువంటి చక్కటి రాజకీయ నాయకులు మనందరికీ చాలా ఇంపార్టెంట్ అండి ఇప్పుడు వచ్చే రోజుల్లో ఎందుకంటే మీరు చూడొచ్చు మన ప్రజలే ఆశీస్సు మనకి దీవెనలో అని భావించే తెలుగుదేశం పార్టీకి ఆయన తీసుకునే ప్రతి ఒక్క అడుగు మనకి ఇప్పుడు చూస్తే ఈ సభ్యత కార్యక్రమంలో రెండు లక్షల నుంచి ఐదు లక్షలు ఆ బీమా చేయడం అనేది నిజంగా ఆయనకి చేయాలి అలాగే మనకి ఇప్పుడు ఎడ్యుకేషన్ లో చూసుకుంటే ఆడవాళ్ళకి ఎలాగో ఈక్వల్ గా మగలు ఉండాలనే ప్రత్యేక స్ఫూర్తితో ప్రతి ఒక్క గవర్నమెంట్ కాలేజ్ లో కానీ స్కూల్ లో కానీ వాళ్ళకి ఇంపార్టెన్స్ కూడా ఇవ్వడంలో దానిలో ఎటువంటి సందేహం లేదు ఎందుకంటే మొన్న ఈ మిడ్ డే స్కీమ్ మీల్స్ అప్పుడు కూడా లాంచ్ చేసినప్పుడు అన్నైనా సీరియస్ గానే యాక్షన్ తీసుకొని అది చేయడం జరిగింది సో ఇటువంటి చాలా చేయడం జరిగింది సో ఇటువంటి చాలా చూస్తున్నాం ఆయన జర్నీ చూస్తుంటే నాకు ఒకటే అనిపిస్తుంది వై నాట్ పిఎం డెప్యూటీ ఒకప్పుడు పివి నరసింహ గారు ఒకరే తెలుగు నుంచి పిఎం అయ్యగలిగారు కానీ ఎవరికి తెలుసు బాబా ఆశీస్ లో దేవుడు ఆశీస్ లో ఉంటే కూడా ఈ బర్త్డే పుట్టినరోజు మా మనస్మృతి కోరికైతే ఆయన గా ఏదో ఒకరోజు చూడాలని